I'm sorry, please forgive me. Thank you. I love you ma'am. Thank you so much ma'am. Thank you so much ma'am. నిజంగా చాలా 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 బాగుంది మ్యామ్ క్లాస్ అయితే, నిజంగానే సూపర్ మ్యామ్, సూపర్ మ్యామ్. నేను నాన్నకి ఒక ఇది సర్కల్స్ వేశారు కదా మ్యామ్, ఆ రోజు సర్కల్స్ అన్ని వేశారు, బై మిస్టేక్ కిందకేసారు. నేను అది మళ్ళీ నేను కిందకేసేసుకొనేసి అన్ని చేసేసాను మ్యామ్. ఒక మళ్ళీ అది ఆ రోజు ఏమైందంటే ఈ క్రయాన్స్ మ్యామ్ అది రెండు మిస్ అయినట్టుంది. ఈ క్రయాన్స్ ఏమైందంటే ఎల్లో, బ్లూ, ఈ రెడ్, ఈ మూడు క్రయాన్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి మ్యామ్. ఈ దీని బాక్స్ కానీ వేరే దీని బాక్సు లేదు మ్యామ్ ఇక్కడ. అసలు అది ఎలా వచ్చిందో, నేను తీసుకుండేది వేరే, నేను తీసుకుండేది పెన్సిల్స్ మ్యామ్, ఇది క్రయాన్స్ నేను తీసుకుండేది, ఇది ఆయిల్ పేస్టర్స్ మ్యామ్. ఈ బాక్స్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, అసలు ఎలా వచ్చిందో తెలీదు. నా టేబుల్ అది ఈ మూడింటికి మాత్రమే ప్లాస్టర్ వేరే వేసిండారు మ్యామ్. అది మా డాటర్స్, ఇద్దరు డాటర్స్ మ్యామ్, వాళ్ళిద్దరిని అడిగాను, నేను పెట్టలేదు, నేను పెట్టలేదు, నేను పెట్టలేదు. <laughs> నిజంగానే మ్యామ్ చాలా హ్యాపీ అనిపించింది మ్యామ్, చాలా చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఇంకొకటి మ్యామ్, నేను ఇది ఇంకా చెయ్యలేదు మ్యామ్, ఇంకా ఇది క్రియేటివ్ గా ఇంకా చేస్తా ఉన్నాను.
Oh my God, look at the creativity. So nice. That is మీరు కదా కింద మీరు.
Yes ma'am. Yeah, కింద నేను మ్యామ్, ఇక్కడ మధ్యలో దుర్గాదేవి ఉంది మ్యామ్, 10 రూపీస్ కాయిన్, అది మీరు మీరు అమ్మా.
నేనని కాదు కానీ ఆ క్రియేటివ్ చేయగానే తనకి అద్భుతంగా తన సేక్రల్ చక్ర ఓపెన్ అవుతుంది తెలుసా అండి. మీరు క్రియేటివ్గా ఎందుకు చేయండి చేయండి అనేది అది ఓపెన్ అవుతుంది. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్.
చాలా thanks ma'am. ఇది ఎలా నిజంగా నేను నాకు ఇలా అనిపించలేదు మ్యామ్. నాకు ఇన్ని డేస్ నాకు టైం దొరకలేదు మ్యామ్. నేను ఇది ఇంకా ఫినిష్ చేయలేదు మ్యామ్. ఈ రోజు కూర్చొని 6 నుంచి స్టార్ట్ చేశానమ్మా. చేస్తే నాకు నేను ఇలా ట్రీ చేయాలనుకున్నాను, నాకు ఇది దొరికింది. అంటే ఆ కాయిన్స్ లో నాకు దుర్గాదేవిది దొరికింది. అది ఓ నాకు అమ్మ దొరికింది, నాకు వర్ధిని అమ్మ నాతోనే ఉంది. తను ఎనర్జీ ఎంత ఎనర్జీ నాకు ఇచ్చి 500 రూపీస్ నోట్స్ మ్యామ్, ఇది గోల్డ్ కాయిన్స్ మ్యామ్, అన్ని నాకు మీరు అన్ని నాకు ఇస్తా ఉన్నారు మ్యామ్. నిజంగా నాకు చాలా హ్యాపీ. నేను నిన్నంతా హ్యాండ్ రేస్ చేశాను మ్యామ్, కానీ నాకు ఛాన్స్ దొరకలేదు. ఎందుకు దొరకలేదు అంటే, నిజంగా నాకు ఎందుకు దొరకలేదు అంటే, నేను మా సిస్టర్ ఇన్ లా హౌస్ లో ఉన్నాను. అక్కడ నేను ఇంత ఫ్రీగా ఇంత ఎక్సైట్మెంట్ తో నేను మాట్లాడలేను కాబట్టి నాకు దొరకలేదు. ఈ రోజు ఎందుకంటే నా ప్లేస్ లో ఉన్నాను అని నేను హ్యాపీగా మీతో
మన బటర్ఫ్లైస్.
Yes, butterflies. <laughs> That this is my inner child.
Real గా నేను ఏదో మీ బేబీని తెస్తున్నారు అనుకున్నాను.
<laughs>
Oh my God!
ఇదొక మిరాకల్, ఇదొక miracle,
Nice, very beautiful.
ఇదొక మిరాకల్. నేను అమెజాన్ లో ఇది బుక్ చేశానమ్మా, 5,000 4,990. కానీ ఇక్కడ దీని ఐ కింద లైట్ గా వాటరిష్ లాగా ఉనింది.
Okay. Okay.
అందుకు నాకు ఇది ఎందుకో ఏడ్చేలాగుంది, వద్దు నాకు రిటర్న్ పంపించేసా. కానీ చూస్తానే ఏ సేమ్ నాలాగే ఉంది, గుండు గుండు ఫేస్,
<laughs>
అలాగే స్ట్రైట్ హెయిర్ ఉంది అనుకున్నాను.
అవును.
అది అనుకున్నాను దీన్ని రిటర్న్ పెట్టాలా అనేసి రిటర్న్ పెట్టాను.
అవును.
పెట్టేసి వేరే ఇంకొకటి 8,000 అని ఇంకొక డాలర్ దాన్ని బుక్ చేశాను అమ్మ.
Okay.
అది వచ్చింది. అది వస్తే నాకు దీనిలాగా అస్సలు కనెక్ట్ అవ్వలేదు అమ్మా. ఇది అసలు రిటర్న్ ఆప్షన్ పోలేదు. ఎంత చేసినా అమెజాన్ కస్టమర్ కేర్ చేసినా ఏం చేస్తేనో దానికి రెస్పాండే రాలేదమ్మా. నిజంగా నేను దీనికి సారీ చెప్పుకున్నా, సారీ సారీ నేను నిన్ను నెగ్లెక్ట్ చేశాను, నువ్వు నాలాగే ఉన్నావు, నువ్వే నా ఇన్నర్ చైల్డ్ అనేసి ఇది పెట్టేసుకొని 8,000 రిటర్న్ పంపించేశానమ్మా. అది రిటర్న్ అయిపోయింది. అది ఈజీగా రిటర్న్ అయిపోయింది. వన్ టైంకి. ఇది ఎన్నిసార్లు ట్రై చేసినా అవ్వలేదు.
This is made for you. <laughs>
<laughs> నిజంగానే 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 అమ్మా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఏదో చెప్పాలనుకున్నానమ్మా నేను అది.
థాట్‌లో ఉండం, ఫ్లో స్టేట్‌లో ఉండబట్టి అన్ని మర్చిపోతాం. ఏం పర్లేదు, చెప్పకపోయినా పర్లేదు. I can understand flow state.
నాకు
Yes. చేస్తున్నాను. చెప్పండి.
యాహ్! మ్యామ్. నేను లాస్ట్ టైమ్ కూడా మాట్లాడాను మ్యామ్, 1.8 లాక్ వచ్చింది అని. సో, లక్కీగా నాకేంటి అనంటే న్యూట్రిషన్ యాప్ అనేది చాలా మంచి ఆఫర్‌లో దొరికింది. That two life టైమ్‌కి. చాలా హ్యాపీగా అంటే ఇంకొక మెట్టు ఎక్కుతున్నాను ప్రొఫెషనల్‌గా అని అనిపించింది మ్యామ్. అండ్ యాహ్! చాలా కూడా చెప్పాలి అని ఉంది. అండ్ కొత్త వాచ్ అండ్ ఫోన్ అన్నీ కూడా తీసుకున్నాను. So, I was feeling very happy ma'am. అది చెప్పాలి అని నిన్న కూడా నేను I was last వరకు ఉన్నాను. బట్ ఎలా అయినా మాట్లాడాలి అని అనుకున్నాను. ఈ రోజు నాకు టైం దొరికింది. Thank you. Thank you so much ma'am.
వినండి, చెప్పండి.
మేడం వినిపిస్తుందా మేడం?
యెస్, వినిపిస్తున్నారండి.
మేడం యాక్చువల్ అంటే నేను చెప్పాల్సింది ఏంటి మేడం అంటే, అసలు ఈ సబ్జెక్ట్ వల్ల అసలు లైఫ్ చేంజ్ అయిపోతుంది మేడం. అంతకు ముందు నా లైఫ్ వేరు. ఈ సబ్జెక్ట్ తెలిసిన తర్వాత లైఫ్ వేరు. అసలు లైఫ్ పైన ఫస్ట్ ప్రేమ కలుగుతుంది. బ్యూటిఫుల్‌గా మనం ఉంటాము. నెక్స్ట్ ఏంటంటే నాకు ఒక 1 ఇయర్ నుంచి యాక్చువల్ మేడం మార్కెట్ అసలు సరిగ్గా లేదు. బిజినెస్ బాలేదు.
ఓకే. ఓకే.
కానీ నాకు 15 డేస్ నుంచి మేడం ఫుల్ అసలు కస్టమర్స్ ఫుల్ డబ్బులు బాగా వస్తున్నాయి. ఒకటి.
రాజు గారికి అందరూ అసలు వెరీ గుడ్, వెరీ గుడ్.
ఒకటి మేడం.
హే రాజు గారు, వెరీ గుడ్, వెరీ గుడ్. హే
మీరే డాన్స్ మేడం, మీరు డాన్స్ అండ్ సింగింగ్ చెప్పారు కదా! నేను 7 ఇయర్స్ నుంచి నేను సింగింగ్ చేస్తున్నాను. నా ఏజ్ 7 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి.
వండర్ఫుల్. మీ హార్ట్ చక్ర
నేను ఎన్నో ఆల్బమ్ చేశాను. కొన్ని వందల, వందల పాటలు. అయితే ఒక్క 1 మినిట్ టైం ఉంటే ఒక పాట మీకోసం పాడతాను అందరి కోసం. ఒకటే 1 మినిట్ అంతే.
లాస్ట్ టైం అయింది. okay, పాడండి పాడండి.
Only half minute.
సరస్వతి దేవిని ఏ రోజు వద్దనకూడదు, తప్పనిసరిగా పాడండి. ఎస్, పాడండి.
జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమ సారం. జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమ సారం. పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం పిబరే రామరసం. Thank you madam. Time లేదు కాబట్టి <laughs> ఓకే మేడం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. నెక్స్ట్ సండే మీరు పాడాలండి క్లాస్లో. మీ పాట లేకుండా క్లాస్ ఉండదు నెక్స్ట్ సండే. అద్భుతం. హార్ట్ చక్ర ఇలా టచ్ అయింది. ఏడుపు వచ్చిన వాళ్ళు ఏడవాలి, ఎందుకో తెలుసా? దాంట్లో గ్రీఫ్ అని ఒక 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 గది ఉంటుంది. ఆ గది ఓపెన్ అవ్వాల్సిందే. అద్భుతం అండి రాజుగారు, మీరు అద్భుతం, మహా అద్భుతం. మీకు అసలు హార్ట్కి 100 సంవత్సరాల వరకు మీకు అసలు ఏ మాత్రం ఏం డోకా లేదు. అద్భుతం. Thank you very much ఇంత రాముడిని ఇక్కడికి తెచ్చినందుకు క్లాస్కి. అద్భుతం. అసలు ఆపాలనిపించట్లే నాకు ఆ పాట. నెక్స్ట్ క్లాస్ పోస్ట్పోన్ చేసేద్దాంలే అనిపిస్తుంది, అంత బాగా పాడారు. అదృష్టం ఈరోజు మీ పాట వింటాం.
మ్యామ్, సండే రాజు గారితో తీసుకుందాం మ్యామ్ ఫస్ట్.
ఎస్, ఫస్ట్ రాజు గారు. ఎస్, ఇక్కడ బ్యూటిఫుల్ సింగర్స్ ఉన్నారు, బట్ రాజుగారు కంపల్సరీ ఉండాల్సిందే. ఎస్ అండి, ఇంకా క్లాస్ టైం అయిపోతుంది. అర్జెంట్ ఎవరమ్మా? హర్షిత చెప్పావు నాన్న? ఎవరు?
అంజుమ్ గారు.
అంజుమ్ గారు, అంజుమ్ గారు అన్మ్యూట్ చేయండి.
ఎస్ మ్యామ్, మాట్లాడండి మ్యామ్.
Sorry please forgive me. Thank you. I love you all.
A Anjum గారు, love you, good to see you ఈరోజు మళ్ళీ మిమ్మల్ని.
<laughs> Ma'am, నేను మీకు చెప్పాను కదా!
ఎస్.
నా అమౌంట్ ఇలా చక్రాలు ఉన్నాయని. సో, నేను డైలీ క్రియేషన్‌లో రాసాను. సో, ఇప్పుడు మీ క్లాస్ వింటూనే జస్ట్ ఏదో అలా చేద్దాంలే అని హాయ్ మ్యామ్ అని చేశాను వాళ్ళకి. ఏంటి మ్యామ్ నాకు కొంచెం అమౌంట్ కావాలి మ్యామ్ ప్లీజ్ వేయండన్నా. వితిన్ సెకండ్స్‌లో మ్యామ్ 3000 రూపీస్ వేశారు మ్యామ్. అసలు unbelievable, unbelievable. Thank you, thank you. అంటే మీ క్లాస్‌లో వింటూనే మీరు పెండులంతో చెప్తున్నారు. లూప్ వేయండి, లూప్ వేయండి. అసలు అటే ఉంది నా మైండ్. అసలు మేడం చెప్పడం ఏంటి?
మనీ రావడం ఏంటి? Oh my God!
loop వేయడం ఏంటి? లూప్ వేసేసేయండి కదా మీరు.
Thank you so much.
ఇవాళ లూప్ వేసిన వాళ్ళందరికీ వచ్చేస్తాయి మరి. లాక్కుంటూ వచ్చేస్తాయి.
Thank you. Thank you so much ma'am. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఏదో అలా చేస్తారులే అనుకున్నా. వితిన్ సెకండ్ 7:41, 7:42కి నాకు అమౌంట్ క్రెడిట్ అయింది.
అమేజింగ్. గట్టిగా క్లాప్స్ కొట్టండి. చూసారా రిజల్ట్ వచ్చేసింది అప్పుడే. Love you, love you, love you. Yes అండి, ఇంకెవరైనా గొప్పగా ఉంటే లేకపోతే రేపు తీసుకుందాం. ఎస్ చెప్పాల్సిందేనా అండి? ఎస్ చెప్పండి. నాకు ఇంగ్లీష్ క్లాస్తో పాపం బాధ నాకు వాళ్ళ గురించి.
I'm sorry, please forgive me. I love you. Thank you ma'am. <laughs> Ma'am, so many అయినాయి మేడం.
Love you. Look at the smile.
కొన్ని మాత్రం నేను చెప్తాను.
కొంచెం స్పీడ్ I know మనకి మన క్లాస్కి ఏమవుతుందంటే రిజల్ట్స్ అనేది కామన్ అయిపోతుంది, అందుకే కొంచెం స్పీడప్ చేసేసేయండి అది.
కోవిడ్ టైంలో yeah! <laughs> యాహ్! సో, ఒకసారి అయితే కోవిడ్ టైంలో మేము అక్కడే స్టక్ అయిపోయాం. నేను, పిల్లలు. మా హస్బెండ్ ఒక్కడే ఇక్కడ. సో, నేను ఇక్కడికొచ్చిన తర్వాత ఆయన నాకు ఒక diamond pendant and ear rings ఇచ్చాడు madam.
Wow, very wow.
And bracelet. So, నేను ఇండియాకెళ్ళి అదొకటే పెట్టుకొని తిరిగాను. అదొకటే తెగ పెట్టుకొని తిరిగాను యాక్చువల్లీ. సో, అది పోయింది.
Okay. <laughs>
<laughs> పోయింది.
Very good, very good.
అయితే మా అమ్మతో అసలు మేము ఆ 2 మంత్స్‌కెళ్ళాము. ప్యాక్ చేసుకొని వస్తున్నా. అది మిస్ అయింది. నా కాన్సంట్రేషన్ అంతా దాని మీదే ఉంది. బట్ మా అమ్మ టెన్షన్ పడుతూ ఉంది అన్నమాట. సడెన్‌గా నేనన్నాను పర్లేదు దొరుకుతుందిలే అనేసి ఇక్కడికొచ్చాను. మీ క్లాస్ జాయిన్ అయ్యాను. ఆ తర్వాత అంటే it's already 1 ½ year ma'am.
Okay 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 okay.
But still we think sometimes అట్లా ఉండింది. సడెన్‌గా మీ క్లాస్ జాయిన్ అయిన తర్వాత 3 డేస్‌కి అది దొరికేసింది. అది అసలు ఎంత వెతికామంటే దానికోసం చాలా వెతుకుతుండే.
You are in the high vibration. It's nothing but
బట్ ఎప్పుడు నేను అంటా ఉన్నా అన్నమాట. దొరుకుతుందిలే, దొరుకుతుందిలే అని. అలా. అండ్ నేను ఫస్ట్ ఇది తీసుకున్నాను ఇన్నర్ చైల్డ్. ఆ రోజు నాకు టైం లేదు.
look at that.
కిడ్స్ 8:00కి పడుకుంటారు మేడం.
So cute.
సో చిన్నది దొరికింది. అండ్ నాకెందుకో ఒక ఫీలింగ్ ఇది పఫీ పఫీగా ఉంది అన్నట్టుగా అదొక్కటి ఉండింది.
So cute.
సో నేను మళ్ళీ ఇంకోటి ఆర్డర్ పెట్టుకున్నా. హోపోనోపోనో దీనికి చేసుకున్నా. బట్ అది పెట్టుకున్నాం అనుకుంటా. కానీ మీరు ఎప్పుడైనా ఇన్నర్ చైల్డ్ తీసుకోమంటే నేను నా చెయ్యికి ఇదే వస్తది, అది రాదు.
చూసారా? That is your
అలా తర్వాత అసలు ఆ బొమ్మ కనబడట్లేదు ఇంట్లో. లాస్ట్‌కి మొన్న అంతా వెతికాను. అది నేను ఎక్కడైతే బొమ్మ కొన్నానో ఆ బాక్స్‌లో ఉండిపోయి క్లోజెట్‌లో పైకి వెళ్ళిపోయింది అది. అది నేను పిల్లల్ని అడిగాను, అందరిని అడిగాను. మా హస్బెండ్ అడిగితే నీ బొమ్మలు నాకెందుకే, నేను తీసుకోలేదు. ఎవరిని అడిగినా అట్లానే అంటున్నారు. కానీ ఇది మాత్రం ఎప్పుడు ఎక్కడ పెట్టినా మళ్ళీ వచ్చి ఇట్లా బెడ్ మీదనే ఉంటుంది.
is yours. Look at Yes, you got connected. Very good అండి, very good, very good. Yes అండి. రామచంద్ర గారు మీరు ఏం చెప్పాలా? ఎస్, చెప్పేసేయండి, చెప్పేసేయండి. ఈరోజు మండే. ఎస్ ఎస్ అండి. I'm sorry, please thank you, I love you. Yeah, Ramachandra గారు చూసారు, ఇవాళ హార్ట్ చక్ర అండ్ సెక్రల్ చక్ర కలిపి కలిపి తీసుకొచ్చేసారు.
నేను దీని క్రియేషన్ బుక్ లోను రాశాను మేడం. అదేవిధంగా వాటర్ కింద కూడా పెట్టాను. అది రాసేసేసి నేను ఒక 50,000 నాకు ఎర్న్ అయితే నేను ఫిట్బిట్ వాచ్ కొనుక్కుందామని చెప్పేసి నేను చేశాను. నాకు దాదాపు 1.5 lakh వచ్చింది. ఇదిగోండి ఫిట్బిట్ వాచ్ కొన్నాను. ఇదిగోండి <laughs> ఇది ఫోను. <laughs> ఈ ఫోన్ వచ్చేసేసి 75,000 ఇది.
Congratulations, beautiful,
50,000 పెట్టేసేసి సోఫా సెట్ కొన్నాను ఇంటికి.
lovely, very good. అందరూ కంగ్రాచులేషన్స్ గట్టిగా చెప్పండి. అసలు అక్కడ హీరో లాగా కూర్చొని ఉన్నారు, హీరో వెంకటేష్ క్యాప్ పెట్టుకున్నట్టుగా కూర్చున్నారు. వెరీ గుడ్ అండి.
అది నేను షేర్ చేయాలనుకుంది మీతో.
Thank you, love you, love you, love you, love you అండి, love you.
last thank you.
Yes yes అండి. ఇంకెవరైనా చెప్పాలా అండి? అయిపోయిందండి టైము, రేపు చెప్పుకుందామా? ఇప్పుడు చెప్పాలా? చెప్పాల్సిందేనా? కల్పన గారు, కల్పన గారు లేదు, అరుణ గారు చెప్పాలా? ఎస్, తొందరగా చెప్పేసండి, టక్కని మీరు చెప్పేసి. Yes yes,
I'm sorry, please forgive me. Thank you. Love you, Vardhani ma'am.
thank you, love you, love you, love you.
<laughs> Love you. Just a song for you.
Oh song, song మనం సండేస్ పాడుకుందామా please? I love you. I
Only two lines. Two lines.
పాడండి సరే, వద్దన్నా వస్తుంది.
Yeah. మీరలేని తలపు నీదే మేఘ శ్యామ మాధవ ఆరాధించు రాధే ప్రాణం పంచన కృష్ణ చెప్పలేని మూగ ప్రేమ కళ్ళలోన కనపడగా కన్నె మనసు విన్నదుందై దోచే చిన్ని కృష్ణయ్య మీరలేని తలపు నీదే.
Good, beautiful, amazing heart chakra opening. Oh my God, beautiful. మీరు ఇంకా తీసేస్తే ఇంకా బాగా వచ్చేది రెగ్యులర్ వాయిస్, అంటే కట్ అవుతుంది మధ్య మధ్యలో, అందుకని బ్రేక్ అయింది వాయిస్.
Thank you.
బట్ అమేజింగ్ వాయిస్ అండి. సండే సండే పెట్టేసుకుందాం బ్యూటిఫుల్ గా. ఏంటండి మీరు రిజల్ట్స్ చెప్పాలా? డౌటా? అన్మ్యూట్ చేసుకోండి, అన్మ్యూట్ చేసుకోండి, అన్మ్యూట్, అన్మ్యూట్, అన్మ్యూట్.
అవుతారే, ఎందుకు అవట్లా? మళ్ళీ ఒకసారి చేసుకోండి, ఇప్పుడు చేసుకోండి. ఎందుకు అవట్లేదు హర్షిత? ఒకసారి చేసుకోండి మళ్ళీ.
మ్యామ్, ఒకసారి ఇంకోసారి క్లిక్ చేయండి, నేను మళ్ళీ ఇస్తున్నాను ఆప్షన్. మైక్ సింబల్ మీద క్లిక్ చేయండి ఒకసారి.
వరలక్ష్మి గారు, we will talk tomorrow, that's okay? ఓకేనా? రేపు I know, I know.
ma'am, అవ్వలేదు అనుకుంటా మ్యామ్.
అవ్వలేదు. సరే వరలక్ష్మి గారు మీరు చెప్పండి.
మ్యామ్, కాంతివర్ధిని మ్యామ్ అక్క ఫోన్ మెసేజ్ చేసింది, Stop చేయి హర్షిత, 20 మినిట్స్ అయింది.
I know, I know. Yes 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 అండి, నేను స్టాప్
Hello ma'am. I am sorry. Please forgive me. Thank you. I love you ma'am.
చేయండి అండి, కానీ టైం అయిపోయింది. ఎస్ వరలక్ష్మి గారు చెప్పండి, చెప్పండి ఫాస్ట్ ఫాస్ట్గా. అరే అన్మ్యూట్ అయిపోయారు. యా చెప్పండి.
అయితే నేను 5 డేస్ బ్యాక్ షాపింగ్‌కెళ్ళాను మ్యామ్. ఎళ్ళినప్పుడు నా మొబైల్ ఫోన్ మాట్లాడి నేను ఎక్కడ పెట్టేసానో మర్చిపోయాను. పిక్ తీసుకుందాం అని చెప్పి మొత్తం వెతికాను మ్యామ్. అసలు దొరకలేదు. నేను మర్చిపోయాను. ఒక 1 అవర్ అసలు చాలా పెద్ద షాపింగ్ మాల్ ఇక్కడ బహ్రెయిన్‌లో. అసలెక్కడ పెట్టానో ఏమో అని చెప్పి నాకు బయటకి మాట్లాడుకున్న లోపట అసలు భయం అవ్వట్లేదు. ఏమైంది అసలు ఫోను పోయింది అంటే 25,000 అసలెలా అని చెప్పేసి.
ఓకే.
ఇంకా నా ఇన్నర్ చైల్డ్‌ని ఇట్లా కళ్ళు మూసుకొని తన ఐస్ గుర్తు చేసుకొని తనని అడిగాను మ్యామ్. జస్ట్ వితిన్ 3 మినిట్స్‌లో నేను ఎక్కడెక్కడ ఆగానో అక్కడికెళ్ళాను. 1 అవర్, 1 ½ అవర్ అయిపోయినా ఎవ్వరు తీయలే మ్యామ్. అక్కనే ఉంది ఆ phone.
Congratulations, very good, very good. Hey beautiful beautiful results తో ఎండ్ చేస్తున్నాం class. Love you, love you, love you so much. Love you Harshita, love you Prashanth, love you everybody, Devi garu, Nandini, everybody, all my beautiful friends, Parvathi garu, everybody.